ఒక్క నిమిషం. హలో, సరే నేను వస్తున్నాను.
ఏంటి అలా ఉన్నావు? డిజాస్టర్ సినిమా తీసిన డైరెక్టర్లా మొహం పట్టు.
మీరు మీ పోల్చడాలు ఏంటో అస్సలు అర్థం కావు. అసలే నేను టెన్షన్లో ఉన్నాను.
దేనికి టెన్షన్?
ఇంటి నుండి కాల్ అండి. మా పిన్ని గారికి ఆరోగ్యం బాలేదంట. నన్ను చూడాలని ఒకటే కలవరిస్తుంది.
హొసే, మీ ఫ్యామిలీలో ఎవరికి సీరియస్ అయినా వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తారో లేదో తెలియదు, కానీ నీకైతే కాల్ చేస్తారు. అదేంటో ఏ లగ్నాన్ని నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నానో కానీ మీ ఇంటికి అల్లుడుగా వచ్చింది లేదు, నాకు మీ వాళ్ళని పరిచయం చేసింది లేదు.
ఇప్పటికే మీ మీద మా వాళ్ళకి పీకల్లోతు పగుంది. మీరు కనిపిస్తే అంతే.
అంతే అంటే ఏంటి నీ ఉద్దేశం?
ఊరు నుండొచ్చాక తీరిక చెప్తాను. నేను బయలుదేరాలి.
ఛీ, ఆనందంగా ఉంటే చాలు, ఏదో ఒకటి పెడుతుంది. హాయ్ రా సందీప్. చెప్పరా మామా, ఏంటి సంగతులు, ఏం చేస్తున్నావు? అంతా రొటీన్ రా. జాబు, ఆఫీస్, ఇల్లు, పెళ్ళాం, అంతే. బోరింగ్ కదరా. అవునరా, చెత్తగా ఉంది, చిరాగ్గా ఉంది.
లాక్డౌన్లో కూడా ఎంత బోర్ ఫీల్ అవ్వలేదు. ఏం చేయాలో తెలియడం లేదు.
ఇంట్లో సిస్టర్ లేరా?
లేదురా, తన బంధువుల్లో ఎవరికో ఒకరికి ప్రతి వారం ఎమర్జెన్సీ సీరియస్, తను పరిగెత్తుకెళ్ళిపోవడం ఇదే పెళ్ళైన దగ్గర నుంచి జరుగుతుంది. నాకేమో వాళ్ళ బంధువులు పరిచయం లేదు, వాళ్ళింటికి వెళ్ళను.
పోన్లేరా, అలా ఉంటే మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో ఫ్రెండ్స్ అయ్యారంటే ఖచ్చితంగా మన ద్వారా వాళ్ళకి ఏదో అవసరం పడి ఉంటుంది. బంధువులు కూడా అంతే, వాళ్లకు మనం ఖర్చు పెడితే మనకు వాళ్ళు ఖర్చు పెడతారు. అదేరా లైఫ్.
సరేరా, వీలైనప్పుడు కలుద్దాం.
తప్పకుండారా. అన్నట్టు మర్చిపోయాను, బెంగళూరు వచ్చాను. మన గెస్ట్ హౌస్ ఖాళీగా ఉంది, నీకేమన్నా అవసరం పడితే వాడుకోవచ్చు.
అవునా? అవసరమైతే కాల్ చేస్తాను.
బాయ్.
బాయ్. పెళ్ళాం లేదు, గెస్ట్ హౌస్ ఉంది. ఏదైనా ప్రోగ్రాం ప్లాన్ చేస్తే బాగుండు. మంచి ఫిగరుంటే ఎంజాయ్ చేయొచ్చు. ఎవరున్నారబ్బా? ఎస్,
హాయ్ మను, ఏంట్రా ఎక్కడున్నా?
హైదరాబాద్లోనేరా, ఇంట్లోనే ఉన్నాను.
గుడ్. ఏంట్రా విశేషాలు? కాల్ చేశావు?
హేరా, చేయకూడదా?
అరే నువ్వంత ఈజీగా కాల్ చేయవు కదా. ఏదో పని పడినట్టుంది, అదేంటో చెప్పు.
ఏం లేదురా, ఈ మధ్య కాస్త స్ట్రెస్ ఎక్కువైంది, రిలాక్స్ అవుదాం అనుకుంటున్నా.
కొంపదీసి నేనేమన్నా బాడీ మసాజ్ చేయాలా ఏంటి?
<laughs> రే ఆపురా నీ జోకులు. నాకు మంచి అమ్మాయిని చూడు.
రేయ్ నేను చూడడం ఏంట్రా, ఆల్రెడీ నీకు పెళ్ళయిందిగా.
నీ అబ్బ కౌంటర్లు ఆపు, మంచి ఫిగర్ని పంపించు.
అయితే అడ్వాన్స్ పంపించు.
సరే పంపించే.
ఎస్. హలో, ఎక్కడున్నా? మనకి ప్రోగ్రామ్ వచ్చింది, సూపర్ పేమెంట్. నువ్వు అక్కడే ఉండు, నేను వచ్చేస్తున్నా, ఓకేనా?
ఎస్, ఇవాళ నా ప్రతాపం చూపించాలి, అదరగొట్టేయాలి. చాలా గ్యాప్ వచ్చింది. పెళ్ళైన మాటే కాని ముద్దు లేదు, ముచ్చట లేదు. వారానికి మూడు రోజులు, నెలకి పదిహేను రోజులు పుట్టింటికి. దీనివల్ల ఏ సుఖం లేదు. వీడేంటి ఇంకా రాలేదు?
హాయ్ రా మామా, ఫ్రెష్ ఉండాలి, చూడగానే కైపెక్కించాలన్నావుగా. చూడు ఎలాంటి ఫిగర్ని తీసుకొచ్చాను. సూపర్ కోఆపరేట్, మంచి కంపెనీ ఇస్తుంది. ఒక్కసారి అలవాటు పడితే మళ్ళీ మళ్ళీ కావాలంటావు.
ఇంతకీ అమ్మాయి ఎక్కడ్రా?
టట్టడాన్. వీడేంటి ఇమాజినేషన్కి వెళ్ళిపోయాడు? ఏదైనా లోపల చేసుకుని వెళ్ళండి. ఏయ్
ఏ!
ఎస్, చిక్కి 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 చిక్ చిక్ చిక్.
ఏ లైట్ తీసుకో. ఇక్కడ మనం వాదించుకుంటే బయటవాడు వింటాడు, పోయేది మన ఫ్యామిలీ పరువే.
అయినా నీకేం పోయే కాలమే? అత్తగారింటికన్నప్పుడే నాకు డౌట్ రావాల్సింది, నమ్మేశాను. చిచ్చి, వారానికి మూడు రోజులు.
నా మాట పక్కనుంచు, నువ్వు చెప్పు ముందు, నువ్వు చేసిందేంటి? నేను ఊరు వెళ్ళగానే నువ్విలా ఆడపిల్లల్ని పిలిపించుకుంటావా? నాకు న్యాయం, నీకు న్యాయమా? చిచి, మీ మగ బుద్ధి పోనిచ్చుకోలేదు. ఏయ్!
ఏ చిక్కి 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 చిక్కి. ఎస్, ఇవాళ మంచి బోనస్.